హాయ్ అండి, welcome to SR fashion 929. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి లక్ష్మీపతి క్యాట్లాగ్స్ అండి. ఇది వచ్చేసరికి పళ్ళు వస్తుంది. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. అసలు మిస్ అవ్వద్దండి. ఇదంతా కూడా వర్కే. అండ్ బార్డర్ వచ్చేసరికి కాస్ట్లీ బార్డర్. అండ్ ఇదంతా కూడా వర్క్ ఇచ్చాడండి, పైపింగ్. కానీ చాలా బాగుందండి. ఇది వర్క్ కాదు, ఇది లేస్. లేస్ అయినా కూడా తక్కువ రేటుది కాదండి, కాస్ట్లీ లేస్ అనమాట. చాలా బాగుంది. మంచి డిసెంబర్ రంగా, పర్పుల్ కలర్, అర్థం కావట్లా. బ్లౌజ్ హైలైట్ మ్యామ్, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి ఇది బ్లౌజ్. అండ్ శారీ మొత్తం స్టార్టింగ్ నుంచి కూడా మనకి ఇంత హెవీ వర్క్ ఇచ్చేసాడు. చాలా బాగుందండి. మంచి పర్పుల్ కలరు, చాలా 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 బాగుంది. 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుందండి, అసలు మిస్ అవ్వద్దు, ఓకేనా? 1399 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఈ లేస్ చూసారండి ఎంత అందంగా ఉందో. ఇవి లక్ష్మీపతిలో ఇలా ఎక్కువగా వస్తుందండి, ఇలా మెరుస్తున్నట్టుగా చాలా బాగుంది. ఇదంతా కూడా పైల్ ప్రింట్ అయ్యి స్టోన్స్. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది, చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ శారీ కూడా చాలా బాగుంది, చాలా లైట్ వెయిట్ ఉంది. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ కేక, ఇంకా మాటలు లేవు, అంతే. సూపర్ అంటే సూపర్ ఉందబ్బా. ఇది బ్లౌజ్ ఇది వచ్చి టిష్యూ బ్లౌజ్ ఇచ్చాడండి. బ్లౌజ్ కూడా హైలైట్ అనమాట. చాలా బాగుందండి, నిజంగా చాలా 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 బాగుంది. 1199 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది పీచ్ కలర్ మ్యామ్, చాలా సాఫ్ట్గా ఉంది. ఇదంతా కూడా థ్రెడ్ వర్క్, అంటే మెరుస్తున్నట్టు అలా లేదండి, అలా ఉంది, మూమెంట్ అలా ఉంది, కానీ చాలా బాగుంటుంది కడితే. పళ్ళు ఇలా వచ్చింది, మొత్తం కూడా స్టైల్ ఆఫ్ బార్డర్ ఇచ్చేసాడు, కట్ వర్క్ బార్డర్ లాగా. సూపర్ ఉంది కదా, చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా ఉంది. అస్సలు గుచ్చుకో, అది శారీ వర్క్ చీరలు కట్టడం లేనా బ్రహ్మాండంగా కట్టచ్చు. ఐటమ్ అంతా బాగుంది. ఇది ఎంత మెత్తగా ఉందంటే అంత మెత్తగా ఉంది. బ్లౌజ్ హైలైట్ అండి, ఓకేనా? బ్లౌజ్ అనేది ఎంత బాగా ఇచ్చాడంటే చూడండి, అంటే బాగా అంటే ఇదిగోండి వర్క్ ఇచ్చాడు. ఇంత ఇలాంటి వాటికి ఇలా బ్రాండెడ్ వాటికే కదా ఇంత హెవీ వర్క్ ఇస్తాడు హ్యాండ్స్కి. ఎలా ఉందో చూడండి. ఇదంతా కూడా మనకి కుందన్స్ అలా hand work by hand work, ఇదంతా హ్యాండ్తో పెట్టాలి కదా. చాలా బాగుందండి, ఓకేనా? కలరు మీరు చూడడానికి అలా
మేడం, బిజినెస్లోనే కావాలా షాప్?
కలరు చూడడానికి ఇలా ఉంది కదా అండి, కానీ చాలా బాగుంది, ఓకేనా? ఏంటంట
బిజినెస్.
బాబా, ఎల్లో బాగుంది. బోర్డర్ హైలైట్ అండి. బాందిని డిజైన్, శారీ మొత్తం కూడా బాందిని డిజైన్. లక్ష్మీపతి క్యాట్లాగ్స్లో చాలా బాగుంటాయి. శారీ మొత్తం కూడా బాందిని డిజైన్, రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. హైలైట్ అండి. శారీ అయితే చాలా బాగుంది. మిస్ అవ్వద్దు, అస్సలు మిస్ అవ్వద్దండి. 1150 free shipping ma'am. 1150 free shipping అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వెంటనే బుక్ చేసుకోండి మ్యామ్. ప్రతిసారి కూడా హైలైట్ అండి. ఇంకోసారి
రెడ్ రెడ్.
ఇవ్వు. ఇంకా ఉందిగా.
ఇంకోటి. ఇటు.
బాగుందండి. కింద రెడ్ కలర్ లేస్ అండ్ ఇదంతా కూడా వర్కే. పైన వచ్చేసరికి బాందిని డిజైన్ ఇచ్చాడు. శారీ అయితే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి. ఓకేనా? చాలా బాగుందండి. 1150 ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. అసలు చాలా చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది శారీ మొత్తం కూడా ఇలా అటాచ్డ్ చేస్తాడనమాట. ఇదంతా కూడా వర్కేనండి. ఓకేనా? మంచి యాష్ కలర్ అండి. స్వే సిల్క్ గోల్డ్ కలర్ టిష్యూతో వచ్చింది. అండ్ కలంకారీ బ్లౌజ్ ఇచ్చాడు. చాలా బాగుందండి. 1250 free shipping ma'am. Only 1250 free shipping ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. సూపర్ ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా.
ఇంకొకటి ఎల్లో. ఎల్లో.
అది కూడా ఇవ్వు, కట్ వర్క్.
అది కూడా
ఇదే వచ్చింది.
ఇది వీడియోలో రాలా. పళ్ళు అండి, చాలా మెత్తగా ఉంటుందండి ఈ ఫ్యాబ్రిక్ అయితే, చాలా మెత్తగా ఉంది. శారీ మొత్తం కూడా ఇదంతా కూడా వర్క్ అండి. ఇది ఇక్కడ వచ్చేసరికి వర్క్ బార్డర్ ఇచ్చాడు. బాగుందండి, చాలా మెత్తగా చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ చూసారా, సూపర్ ఉందండి. ఇదంతా కూడా వీవింగే, చాలా బాగుందండి. 1250 free shipping ma'am, sorry 1199 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ కలర్ రాలా.
ఉమ్.
పళ్ళు ఎలా ఉంది శారీ? చాలా బాగుంది కదా. లైట్ కలర్ అండి, ఎవరికైనా బాగుంటుంది. రేపు పండగలకి పిల్లలు వస్తారు, పెట్టడానికైనా కూడా చాలా బాగుంటుందండి. కలర్ అంతా కూడా సూపర్ ఉంది. ఓకేనా? ఇందాక పెట్టిన వీడియోలో కలర్ వేరు, ఇది వేరండి. కలర్ వచ్చేసరికి ఇది లక్స్ గ్రీను, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. బాగుందండి, క్లాత్ కూడా చాలా బాగుంది. ఓన్లీ 1250 అండి, free shipping ma'am. Only 1250 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి.
బ్లౌజ్.
పళ్ళు అండి, చినాన్ జార్జెట్ అండి. ఇది చినాన్ క్రేప్ అనమాట, జార్జెట్ కాదు, చినాన్ క్రేప్. అండ్ స్టెల్లా బార్డర్ ఇచ్చాడు. ఈ బార్డర్ చూసారా, కటింగ్ ఎంత నీట్గా ఉందండి. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది. మంచి ఎల్లో అండి, భలే ఉంది. దీని లోపల వైలెట్ కలర్ ఇచ్చాడు కదా, మనకి బ్లౌజ్ కూడా వైలెట్ కలరే హైలైట్ చేశాడు. శారీ అయితే వావ్ అన్నట్టు ఉంటుందండి కడితే, పండగలప్పుడు కడితే భలే ఉంటుంది. మంచి ఎల్లో అండ్ బ్లౌజ్ చూసారా ఎంత హెవీగా ఇచ్చాడండి. ఇదంతా కూడా వర్కేనండి, వీవింగ్లో అలా కాదు వర్క్. ఇది బ్యాక్ ఫ్రంట్ చాలా హైలైట్ చేశాడండి. 1250 ఫ్రీ షిప్పింగ్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి.
దీంట్లో రెండు
సేమ్ ఈ ఎల్లో పీస్లో మీకు ఎవరికైనా కావాలి అంటే సేమ్ ఉన్నాయండి. ఓకేనా? ఒక 4-5 అంటే యూనిఫామ్ లాగా కావాలి అనుకుంటే మాత్రం చక్కగా 4-5 ఉన్నాయండి. ఒక బేల్లోనే ఇలా వచ్చాయి. అన్నీ కూడా 1250కే ఇస్తాను. ఒకళ్ళే కావాలి అనుకున్నా కూడా పెట్టుకోవచ్చు. హల్దీకి చాలా బాగుంటాయండి. ఓకేనా? ఎక్సలెంట్ అండి. ఎవరికన్నా పెళ్ళిళ్ళకి మనకు చూస్తే, వీడియో చూస్తే మాత్రం మిస్ అవ్వద్దు. ఎన్ని మొత్తం?
నాలుగు ఇంకొక మధ్యలో.
మొత్తం 5 పీసెస్ ఉన్నాయండి. మీకు హల్దీకి ఎవరికైనా కావాలి అంటే చక్కగా బుక్ చేసుకోవచ్చండి. Thank you ma'am.